ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సాయిబాబా అనంతులు. చీమలు, పురుగులు, జంతువులు ఇలా సకల జీవుల యందు వారు నివసిస్తారు. సాయిబాబా సర్వాంతర్యామి. వేద జ్ఞానము, ఆత్మ సాక్షాత్కార విద్యలో పారంగతులు. అందుకే సాయి సద్గురు అయ్యారు. ఎంతటి పండితులైనా కూడా శిష్యుల విద్యను, జ్ఞానాన్ని బోధిస్తారు. కానీ శిష్యులను ప్రేరేపించి వారికి ఆత్మక్ష ఆత్మ సాక్షాత్కారం కలిగించకపోతే వారు సద్గురువులు కారు. సాయిబాబా అలాంటి గురువులు కారు. తమ భక్తులకు జ్ఞానంతో పాటు ఆత్మ సాక్షాత్కారాన్ని కూడా కలిగిస్తారు. వారు చావు పుట్టుకలను రెండుటినీ దాటగలరు. అత్యంత దయార్థ హృదయులు. సాయిబాబా ఎప్పుడూ నా మనుషులచే వారు ఎంత దూరంలో ఉన్నా పిచ్చుకకు కాళ్లకు దారం కట్టి ఈడ్చుకున్నట్టుగా అతనికి షిరిడీకి లాగుతాను అంటూ ఉండేవారు. అలాగే సాయిబాబా ఆశ్రయించాలనుకునే వారు, దర్శనం చేయాలనుకుని మనసారా ఆశించిన వారికి షిరిడీ ప్రవేశం లభించేది. వారి మనోభీష్టం తెలుసుకుని బాబా వారిని నెరవేర్ వాటిని నెరవేర్చేవారు. లాలా లక్ష్మీచంద్ బాబాను దర్శించుకోవాలనుకున్నారు. అంతకుముందు ఒక కలలో ముసలివానిగా చూశారు. ఒకసారి దాస్కున్ కీర్తనలు పాడుతున్న సమయంలో వేదికపై ఉంచిన బాబా చిత్రాన్ని చూశారు. చిత్రంలోనున్న వ్యక్తి తమకు తను కలగ తన కలగన్న వ్యక్తి ఒకరేనని గుర్తించారు. ఆ వ్యక్తి గురించి దాస్కున్ ద్వారా మరింత సమాచారాన్ని తెలుసుకుని బాబా దర్శించాలని అభిలాష కలిగింది. సద్గురు వెతుకటలో ఆధ్యాత్మిక కృషి భక్తులకు భగవంతుడు సహాయపడతాడన్న విషయం భక్తులందరికీ అనుభవమే. ఒకరోజు రాత్రి లాలా లక్ష్మీచంద్ స్నేహితుడైన శంకర్రావు వచ్చి షిరిడీ పోతాను, వస్తావా అని అడిగారు. మంచి తరుణమని ఆ మంచి తరుణం ఇదేనని భావించి పదిహేను రూపాయలు అప్పు చేసి తన స్నేహితులతో కలిసి షిరిడీకి బయలుదేరాడు. రైల్లో భజన చేశారు. తోటి ప్రయాణికులతో అనేక విషయాలు తెలుసుకున్నారు. బాబాను దర్శించుటకు ఉత్త ఉత్త చేతులతో పోరాదని జామ పండ్లు కొనాలనుకున్నారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సాయిబాబాను దర్శించుకోబోతున్నామన్న ఆనందంతో కోపర్గ్రామ్ రైల్వే స్టేషన్లో దిగారు. జామ పండ్లు తీసుకోవాలన్న విషయం మరిచారు. గుర్రబండిలో షిరిడీ బయలుదేరారు. కొంత దూరం పోయాక జామ పండ్ల విషయం గుర్తుకు వచ్చింది. అంతలో జామ పండ్లు అమ్మే ఒక ముసలమ్మ దారిలో కనిపించింది. గుర్రబండి ఆపి జామ పండ్లు తీసుకున్నారు. వారు బాబాకు పండ్లు తీసుకుంటున్నారని తెలిసి మిగిలిన పండ్లు కూడా తన తరపున బాబాకు అర్పించమని ఇచ్చేసింది.
సాయిని దర్శించుకుని పాదాలకు నమస్కరించి ఉచి ఆ ఉచిత రీతిన బాబాకు పూజ చేశారు. అప్పుడు బాబా లక్ష్మీచంద్తో, నీ స్వప్నం నిజమైందా లేదా? ఆయన పది అయినా పదిహేను రూపాయలు అప్పు తీసుకుని నా దర్శనం చేయవలసిన అవసరం ఏమిటి? నీ హృదయంలో కోరిక ఇప్పుడైనా నెరవేరిందా అంటారు బాబా. ఈ మాటలు విని భా ఈ మాటలు విని బాబాకు ఈ సంగతులన్నీ ఎలా తెలిసాయి? ఆయన సర్వజ్ఞతకు లక్ష్మీచంద్ ఆశ్చర్యపై పడిపోయారు. తీర్థయాత్రలకు, సెలవులకు, విలాసాలకు మరియు పండుగ సంబరాలకు అప్పు చేసి ఖర్చు చేయకూడదనేది బాబా ఉద్దేశం. అప్పులు స్నేహితులని, స్నేహాల్ని, బంధాల్ని ప్రమాదంలో పడివేస్తాయి. ఎంత చక్కగా ప్రణాళిక వేసుకున్నా, ఎన్ని మంచి కారణాలున్నా ప్రతిసారి మనం అనుకున్నట్టే జరగదు. ఉదాహరణకు సమయం గడిచే కొద్దీ వాయిదాలు చెల్లించకపోయినా అప్పులు ఇచ్చిన వాళ్ళకి కోపం రావచ్చు. కోపం పెరిగి ఆ అప్పు ఇచ్చిన వారు తీసుకున్న వారి మధ్య గొడవలు మధ్య కొన్ని కొన్నిసార్లు రెండు కుటుంబాల మధ్య సంబంధాలు తెగిపోయేంత వరకు రావచ్చు. అప్పుల పట్ల పెద్ద గొడవలు జరిగే ప్రమాదం ఉంది కాబట్టి అప్పు తీసుకోవటం సులువైన పరిష్కారం చూ ఆ తీసుకోవడానికన్నా సులువైన పరిష్కారం చూసే బదులు చివరి అవకాశం వరకు చూడాలి. సంతృప్తిగా ఉండి భక్తితో భక్తిని అవలంబిస్తే అదే ఒక గొప్ప ధనం. ఉన్నదానితో సంతృప్తి పడితే అప్పుల వల్ల వచ్చే చెడు సర్వ వ్యసనాలు తప్పించుకోవచ్చు. తక్షణ పరిష్కారం ఆనందం కోరుకునే ఈ లోకంలో సంతృప్తిగా ఉండటం అంత సులువేమీ కాదు. ఆ ఈ విషయంలో భక్తి సహాయం చేస్తుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధ వంటకము ఉప్మా. మహారాష్ట్రలో ఉప్మాను కొంచెం భిన్నమైన పద్ధతిలో తయారు చేస్తారు. దీన్నే సాంజా అని పిలుస్తారు. సాంజా అనేది ప్రాథమికంగా ఉప్మా అయినా ఇందులో పసుపు ఉదారంగా పోస్తారు. అందువల్ల ఇక ఇక చక్కని పసుపు రంగు కనిపిస్తుంది. జబ్బు పడిన రోజుల్లో సాంజా మంచి ఆహారం. ఫ్లూ లక్షణాలు మంచి ఉపశమనం కలిగిస్తుంది. ఈ సాంజా మధ్యాహ్నం లేదా సాయంత్రం భోజనాల్లో కూడా చేసుకోవచ్చు. బాబా సర్వజ్ఞతకు ఆశ్చర్యపడిన లక్ష్మీచంద్ ఆనాటి నుండి సాయి సేవలో తరించారు. ఆనాటి మధ్యాహ్నం భోజనంలో లక్ష్మీచంద్ సాంజా తిన్నారు. మంచి రుచికరంగా ఉన్నందున సంతోషంగా తిన్నారు. మరుసటి రోజు కూడా సాంజా తినాలనే కోరిక కలిగింది. కానీ ఎవ్వరూ సాంజా ప్రసాదంగా తీసుకురాలేదు. ఎవరైనా సాంజా తీసుకువస్తారేమో అని లక్ష్మీచంద్ ఎదురు చూస్తూ కూర్చున్నాడు. కానీ సాంజా దొరకలేదు. మూడో రోజు కూడా లక్ష్మీచంద్ బాబా దర్శనానికి వెళ్ళాడు. అక్కడ బాబూ సాహెబ్ జోగ్ అనే మరో భక్తుడు హారతి సమయంలో ఏం ప్రసాదం తీసుకురావాలని బాబాను అడుగుతారు. అప్పుడు సాంజా తీసుకురమ్మని బాబా చెప్తారు. వెంటనే బాబూ సాహెబ్ జోగ్ వెళ్లి రెండు కుండల నిండా సాంజా తీసుకువస్తారు.
లక్ష్మీచంద్ అప్పటికి బాబా బాగా ఆకలిగా ఉంది. అతనికి వీపు నొప్పిగా కూడా ఉంది. లక్ష్మీచంద్ని చూసి బాబా, నువ్వు ఆకలితో ఉండటం చాలా మంచిదైంది. సాంజా వచ్చింది, నీకు కావలసినంత తిను, నీ వీపు నొప్పికి ఏదైనా ఔషధం తీసుకో అన్నారు. తన మనసు తెలుసుకుని తన కోరిక తీర్చిన బాబా సర్వజ్ఞతకు లక్ష్మీచంద్ రెండోసారి సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. ప్రతి గురువారం షిరిడీలో రాత్రి పల్లకీ ఉత్సవం కన్నుల పండుగగా జరుగుతుంది. శ్రీ సాయిని ద్వారకామాయి నుండి చావిడి వరకు ఊరేగింపుగా భక్తులు తీసుకువచ్చేవారు. తప్పెట్లు, తాళాలు, బాజా మోతలతో మధ్య పల్లకీ వెనుక చిందులు వేస్తూ ఈ పల్లకీ ఉత్సవంలో పాల్గొనేవారు. ఈ ఉత్సవం ఎలా ప్రారంభమైందో తెలుసుకుందాం. భారీ వర్షాల వల్ల ద్వారకామాయిలోకి నీళ్లు వరదలా వచ్చేశాయి. అంతా తడిసిపోయింది. బాబా నిద్రపోవటానికి ఏమాత్రం పొడి జాగా కూడా లేదు. అప్పుడు భక్తులంతా బాబాను చావిడికి తరలించారు. మరునాడు ఉదయం బాబా మామూలుగా ద్వారకామాయికి తిరిగి వచ్చారు. అప్పటి నుండి బాబా రోజు విడిచి రోజు ద్వారకామాయిలోనూ చావిడిలోనూ నిద్రిస్తుండేవారు. ఆ రోజు నుంచి బాబా ద్వారకామాయి నుండి చావిడికి వెళ్లే ఊరేగింపుని పల్లకీ ఉత్సవం లేదా చావిడి ఉత్సవంగా అందరూ సాయి భక్తులు ప్రతి గురువారం సాంప్రదాయబద్ధంగా చేయనారంభించారు. ఈ ఉత్సవంలో మేళతాళాల మధ్య మహాశివుడిలా చిందులు వేస్తూ బాబా తరలి వస్తారు. బాబా పాదుకలు పల్లకీలో ఉంచుతారు. బాబాను బహు బహుకరించిన శ్యామకర్ణ అను గుర్రంను అలంకరించి తెచ్చేవారు. తాత్యా మహల్సాపతి బాబాకు ఒక చెరో పక్క నడవగా తదితరులు భక్తులంతా కలిసి పల్లకీ ఉత్సవంలో పాల్గొనేవారు. ఇప్పటికీ షిరిడీలో ఈ ఆనవాయితీ కొనసాగిస్తున్నారు. దేశ విదేశాల నుండి ప్రతి ఏటా షిరిడీ వచ్చే భక్తులు తప్పక ఈ ఉత్సవంలో చూసి వెళతారు. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. లక్ష్మీచంద్కు పదిహేను రూపాయలు అప్పు చేసి షిరిడీ వచ్చి బాబా దర్శనం చేయు సమయంలోనే చావిడి ఉత్సవం చూశారు. ఆ సమయంలో బాబా దగ్గుట గమనించారు. ఎవరో ఎవరో చెడు దృష్టి బాబాపై పడిందన్నట్లుగా లక్ష్మీచంద్ అనుకున్నారు. మరుసటి దినమున బాబా దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న శ్యామతో బాబా ఇలా అన్నారు, నాపై ఎవరిదో చెడు దృష్టి తగిలిందట, అందుకే నేను దగ్గుతున్నానట అన్నాడు. నా మనసులోని మాట బాబా శ్యామతో అంటున్నారు అని లక్ష్మీచంద్ ఆశ్చర్యపోయారు. ఈ విధంగా సర్వజ్ఞత సర్వజ్ఞతకు కారణానికి కావలసిన నిదర్శనాలు లక్ష్మీచంద్కు లభించాయి.
వెంటనే బాబా పాదాలపై పడి, మీ దర్శనం వల్ల నేనెంతో సంతోషించాను, ఎల్లప్పుడూ నా యందు దయాదాక్షిణ్యాలు చూపమని ప్రార్థించారు. బాబా ఆశీర్వాదం, ఊది ప్రసాదం తీసుకుని లక్ష్మీచంద్ తిరిగి ఇంటికి వెళ్లారు. అప్పటి నుండి బాబా మహిమలు కీర్తిస్తూ బాబాకు నిజమైన భక్తుడిగా ఉండిపోయారు లక్ష్మీచంద్. సుఖదుఖాల వల్ల పట్ల సమభావన కలిగి ఉండు. కోపము, కోరిక, గర్వము కొంచెము కూడా లేనివాడే నిజభక్తుడు లేనివాడే నిజభక్తుడు. భగవంతుడికి శరణాగతి చేసిన వారి జీవితం ఎప్పటికీ దుఃఖమయం కాదు. నిజమైన భక్తుడు జీవితాల్లో కష్టాల గురించి ఎప్పుడూ బాధపడడు. పూర్తిగా భగవంతుడికి లొంగిపోయిన భక్తుడు తల్లి ఒడిలో విశ్రమించిన బిడ్డలా చింత లేకుండా ఉండిపోతాడు. ప్రేమ అనేది ఒకరి నేర్పించేది కాదు, ఎక్కడి నుంచో నేర్చుకునేది కాదు. కానీ పరిపూర్ణమైన గురువు సమక్షంలో మన దాని అనుభూతి చెందగలుగు చెందగలము మరియు తగిన సమయాల్లో దాన్ని అభివృద్ధి చేయవచ్చు. ఎందుకంటే సద్గురు మనలో ప్రేమ పెరగటానికి అవసరమైన పరిస్థితులు సృష్టిస్తారు. గురువు సృష్టించిన ఈ పరిస్థితులు చాలా అందంగా మరియు మరపురానివిగా ఉంటాయి. గురువు సృష్టించిన ఇలాంటి మరెన్నో సంఘటనలు ఎప్పటికీ సంతోషకరమై తీపి జ్ఞాపకంగా మిగిలిపోతాయి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయినాథ్ గురు సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. షిరిడి సా షిరిడి సాయి భక్త లీలామృతం. కిచిడి సాంప్రదాయ భారతీయ వంటకం. సాధారణంగా దీన్ని బియ్యం, పప్పుతో తయారు చేస్తారు. కిచిడి తయారు చేయటం చాలా సులభం మాత్రమే కాదు, పౌష్టికాహారం, ఎంతో బలవర్ధకమైనది. ఇది ప్రధాన ఆదరవుగా పక్కన కొబ్బరి పచ్చడి, బూందీ, పెరుగు పచ్చడి వాటితో పలహారంగా తీసుకుంటారు. దీన్ని మనం పులగం అంటాం. దీన్ని రకరకాలుగా కూడా చేయవచ్చు. కిచిడీకి సంబంధించిన ఒక భక్తురాలి కథను తెలుసుకుందాం. నిద్రకి చెందిన కొన్ని స్థితుల్లో అక అసంకల్పితంగా మనసు మెదిలే భావాలు, భావావేశాలు, ఇంద్రియ సంబాధ సంవేదనలు, సంద్రోహాలు, స్వప్నాలు లేక కలలు అంటారు. కలల యొక్క అంతరార్థం ఏమిటి, వాటి ప్రయోజనం ఏమిటో ఇప్పుడు మనం పూర్తిగా అర్థం కాదు. కానీ సాయి ఎందరికో స్వప్నం దర్శనమిచ్చి వారు చేయాల్సిన కర్తవ్యాన్ని బోధించేవారు. అలాంటి సాయి స్వప్న దర్శనం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బుర్హాన్పూర్లోని ఒక మహిళకు సాయిబాబా కల్లో కనిపించి కిచిడీ కావాలి అని అడిగారు. ఆయన ఆవిడ కన్నులు తెరిచి చూసి అక్కడ ఎవరూ కనిపించలేదు. కల్లో సాయి దర్శనమైనందుకు చాలా సంతోషించింది. ఈ విషయం తన భర్తతో చెప్పింది. ఇద్దరూ షిరిడీ పోవాలని నిర్ణయించుకున్నారు. ఈ మహిళ భర్త తపాలా శాఖలో పనిచేస్తారు. అతనికి ఆ కోలాకు బదిలీ అయింది. తను తా అనుకున్నట్లు సాయి దర్శనానికి షిరిడీ బయలుదేరారు. షిరిడీ చేరుకుని బాబాను దర్శించుకున్నారు. అలా ప్రతిరోజు ద్వారకామాయికి పోయి సాయి దర్శించి పూజించి చాలా సంతోషించేవారు. బాబా కలలో అడిగిన కిచిడీ విషయం మరిచారు. పద్నాలుగు రోజుల తర్వాత వాడు తెలి తెలియవచ్చింది. పదిహేనో రోజు ఆ మహిళ కిచిడీ చేసుకుని మధ్యాహ్నం పన్నెండు గంటలకు మసీదుకు వచ్చింది. అప్పటికే మసీదులో తెరలు దించి భక్తులు భోజనానికి కూర్చున్నారు. తెరలు వేసినందున లోపలికి పోటుకు ఎవరూ సాహసించలేరు. కానీ ఆమె మనసు నిలవలేక తెరను కొంచెం పైకెత్తి వంగి చూసింది. బాబా ఈమె కొరకు వేచి ఉన్నట్లు ఆతృతతో కిచిడీ తీసుకుని ముద్ద మీద ముద్ద తిన తినసాగారు. అక్కడ ఉన్న అందరూ బాబా తన భక్తురాలపై అసాధార అసాధారణమైన ప్రేమకు ఆశ్చర్యపడ్రి. ఆ దంపతులు షిరిడీలో రెండు మాసముల నుండి సాయిని సేవించి తరించారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. భగవంతుని సన్నిధిని కూడా మరిపించి బుట్టలో పడివేసే వాటి ప్రభావం చూపగలవు మనలోని వాసనలు మరియు సంస్కారాలు. వాసనలు మరియు సంస్కారాలు అనేవి ఒకటే విషయం. అవి మన గత అనుభవాల నుండి మన మనసుపై మిగిలిపోయిన ముద్రలు. ఒక వ్యక్తి టాంగాలో షిరిడీకి ఢాబాకు వచ్చాడు. సాయిబాబా దర్శనం చేసుకున్నాడు. సుగున్మేర నాయక్ నడుపుతున్న భోజనశాలకు వచ్చారు. భోజనం చేస్తూ నేను ఒక పెద్ద భూస్వామినని, నాకు భూములు కొన్నిటిని బాబాకి ఇవ్వాలని వచ్చానని చెప్పాడు. అక్కడ అందరూ నమ్మారు. ఈ విషయం షిరిడీ అంతా పాకిపోయింది. శ్యామ, రాధాకృష్ణమయ మొదలగు వారు విన్నారు. విడివిడిగా బాబా దర్శనానికి పోయి, బాబా, ఆ భూస్వామి మీ పేరున భూమి రాయించబోతున్నాడట, మేము రాయించుకుందామని అడిగాము అని అడిగారు. సరే, మీ పేరు రాయించుకోండి అని అందరితోనూ అదే మాట చెప్పారు. శ్యామ అయితే ఒక అడుగు ముందుకేసి ఆ భూస్వామి భోజనశాల ఖర్చు నేనే భరిస్తానని ఒప్పుకున్నాడు. భూస్వామి భూస్వామి భూములు రాయించే సమయంలో రానే వచ్చింది. రిజిస్ట్రేషన్ సంబంధించిన పేపర్లు తెస్తానని వెళ్ళాడు. ఆ వెళ్ళిన వాడు తిరిగి రాలేదు. ఆ విషయం బాబాకు చెప్పారు. వాడు భూములు రాయించేవాడు కాదని బాబాకు ముందే తెలుసు. కాబట్టి తాను అడిగిన అందరికీ రాయించుకోమని చెప్పాడు. అందరికీ అన్నీ ఇచ్చే దేవదేవుడు సాయిబాబాను పక్కన పెట్టి వ్యక్తులు ప్ర ప్రాపకం కోసం వారించే సంపదల కోసం ప్రాకులాడటం ఎంత అవివేకమో ఈ సంఘటన ద్వారా బాబా భక్తులకు తెలియజేశారు. ఈ విధంగా మనసు మూలల్లో దాక్కున్న వాసనలు బయటికి తెచ్చి భక్తుల వివేక వైరాగ్యాలను బోధించే సాయి సందేశం సాటిలేనిది. శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథ్ గురువే నమః. ఓం శాంతి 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 శాంతి.